వైభవంగా అతి వైభవంగా తెలంగాణలోనే ఒక ఈ జాతర అంటేనే తెలంగాణ రాష్ట్రంలోనే ఈ దీనికి ఒక చరిత్ర ఉందని అంటూ ఉంటారు. అయితే ఈ దీనికోసం ఇప్పుడు ఈ జాతర ఉత్సవాలు ఎప్పుడు ప్రారంభమవుతాయి, దానికి సంబంధించి ఎప్పుడు ఏ ఏ కార్యక్రమాలు ఉంటాయి అనేది మీరు అధ్యక్షుల వారు గారు ఈ దీని విషయాలు కొద్దిగా వెల్లడించాలని.
ముందుగా టీవీ మరి టీ నైన్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులకు అందరికీ నమస్కారాలు. ఇవాళ జోగినాథ స్వామి ఈ లోహరథం అనేది ఊరి నడిబొడ్డులో ఉన్న గౌని దగ్గర రావడం జరిగింది. ఇది పురాతనమైన ఆచారం. జోగిపేటకి కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉంది. కాలక్రమంలో చాలామంది చరిత్ర మర్చిపోయారు. కానీ మేము మా బాధ్యత తీసుకున్న తర్వాత ఈ చరిత్రని మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావాలి, చరిత్ర అందరికీ తెలియాలనే విధంగా అదే దిశలో మేము అందరికీ అన్ని రకాలుగా సవలతులు కూడా చేసుకుంటూ ఈ జాతర ఐదేళ్ల సంధి నిర్వర్తించడం జరుగుతుంది. గతం నుంచి చూసుకుంటే చరిత్రలో దాదాపు నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ నుంచి కూడా మా దగ్గర పకడ్బందీ ఆనవాళ్ళతో సహా ఉన్నాయి. అప్పటి నుంచి కూడా అంటే తెలంగాణ ఏర్పడ్డ తర్వాత కూడా ఈ జాతర అనేది జరగడం జరుగుతుంది. అయితే పూర్వం చక్రరథం జరిగేది. చక్రరథం ఎలా ఉండేది అని అంటే ప్రతి వస్తువుని జాతర అయిపోయిన తర్వాత డిస్మాంటిల్ చేసి తీసుకుపోయి పెట్టేది. మళ్ళీ జాతర సమయం వచ్చినప్పుడు హోలీ తర్వాత, హోలీ పున్నమి తర్వాత ఏదైతే మర్నాడు ఉంటుందో ఆ జాతరకు సంబంధించిన రథానికి సంబంధించిన రథం ఐటమ్ అన్ని తీసుకొచ్చి కొత్తగా మళ్ళీ రథం కట్టేది. చక్రరథంతోనే కింద ఫౌండేషన్ పాతదే ఉన్నా కానీ పైన దాకా కూడా అలంకరణ అయ్యి ప్రతి ఒక్క కులస్తులు దీంట్లో పాల్గొనేది. పాల్గొంటూ ఇలాంటి ఆనవాతిని తీసుకొని వచ్చేది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మరి ఎందుకు ఆగిందో తెలియదు కానీ జాతర జోగిపేటలో ఆగిపోవడం జరిగింది. అప్పటి నుంచి రథం లేదు, జాతర లేదు. మళ్ళీ రెండు వేల రెండులో మళ్ళీ పూర్వ వైభవం తీసుకుంది. అప్పట్లో ఉన్న సర్పంచ్ గారు స్వర్గీయులు డాక్టర్ జోగినాథ్ గారు, ఊరి పెద్దలు అందరూ కలిసి కూడా ఇనుప లోహాన్ని లోహ రథాన్ని నిర్మించాలని చెప్పేసి నిశ్చయం చేసుకొని ఇప్పుడు మనం చూస్తున్నది యాభై మూడు అడుగుల ఇనుప రథాన్ని తయారు చేయడం జరిగింది. అక్కడి నుంచి నిరంతరం ఇప్పటివరకు ఆగకుండా జాతర జరుగుతూ ఉంది. ప్రతి ఏటు జనం పెరుగుతూనే ఉన్నారు, స్వామివారికి భక్తులు పెరుగుతూనే ఉన్నారు. ఇక్కడ ఎంతమంది వచ్చినా కానీ ఎవరికి అసౌకర్యం కలగకుండా అందరికీ సవలతు చేసే విధంగా కూడా ఈ జోగినాథ స్వామి కమిటీ పనిచేస్తూనే ఉంటుంది. ఈ విధంగా ఈ చరిత్రలో ఉన్న ఇంపార్టెన్స్ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్ళాం, దేశవ్యాప్తంగా కూడా ఇది తీసుకెళ్లాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. ఎక్కడెక్కడికెళ్ళో ఎన్నో డిస్టిక్లకి వెళ్ళి కూడా భక్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇది జోగినాథ స్వామి జోగినాథ స్వామి జాతర అని అంటే చాలా విశిష్టమైనది. మొన్న ఈ మధ్య మీరు చూసినట్టయితే కూడా జోగినాథ స్వామి గిరి అంటే ఏదైతే గుట్ట ప్రాంతం ఉందో గిరి ప్రదేశంలో వేలాది మంది పాల్గొన్నారు. అది కూడా మర్చిపోయిన ఒక ఆనవాయితీని మళ్ళీ దాన్ని జీవం పోసినారు. మా పెద్దలు చాలా మంది ఉన్నారు, గ్రామ పెద్దలు అందరు కలిసి ఆ నిర్ణయం తీసుకొని దానికి కావాల్సిన సదుపాయాలన్నీ చేసుకొని కూడా మళ్ళీ స్వామివారికి పాత పూజలు ఏ విధంగా అయితే చేస్తానో ఆ విధంగా కొనసాగించడం జరుగుతుంది. అదే విధంగా అదే దాంట్లో భాగంగానే రథ ఉత్సవం కూడా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఏప్రిల్ రెండో తారీఖు నుంచి జాతర కార్యక్రమాలు మొదలవుతాయి. ఏప్రిల్ రెండో తారీఖున గణపతి హోమంతో ఆలయం వద్ద గణపతి హోమంతో మొదలవుతుంది. తర్వాత మత్స్యకారుల చేత గరుడ గంగా స్నానం చేయబడుతుంది. ఆ గరుడ గంగా స్నానం చేసేటప్పటికి ప్రతి ఒక్కరు కూడా అందులో కులమత భేదం లేకుండా ప్రతి ఒక్కరి వంతు బాధ్యతలు వాళ్ళు చేస్తారు. ఇప్పుడు నాయ బ్రాహ్మణులు డ్యూటీలు పడతారు, చాకలి వాళ్ళు రథాలు పటాలు వేస్తారు. అట్లా ప్రతి ఒక్కరి పాత్ర ఉంటుంది. ఈ ఒక్క పండగ, ఈ జాతర అనేది జోగిపేట జోగినాథ స్వామి జాతర అనేది ఎవ్వరు కూడా భేదాలు లేకుండా కలిసి జరుగుతుంది. చరిత్రలో ఉన్నది ఏంటి అని అంటే ఒక ముస్లిం పెద్ద మనిషి కూడా జాతర జరిపిన అనేది ఆనవాళ్ళు కూడా ఉంది. ఆ పెద్ద మనిషి వివరాలు కూడా కొన్ని తెలుస్తాయి. అంటే ఒక మాకు లిస్ట్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఆ డాక్యుమెంట్లో వాళ్ళు చేసిన ఆనవాళ్ళు కూడా ఉన్నాయి. అంటే అంత గొప్ప కల్చర్ ఉన్న ఈ జోగిపేట జోగినాథ స్వామి జాతరకి అందరు కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
చూసుకుంటే కుల వృత్తులు ప్రతి ఒక్క కుల వృత్తులు కలిసి ఈ జాతర ఉత్సవాన్ని వైభవంగా జరిపిస్తారు. ఇక్కడ అందరూ పాల్గొంటారు భక్తి శ్రద్ధలతో అని చెప్పేసి మన శంకర్ గారు అధ్యక్షులు గారు చెప్పే చెప్పడం జరిగింది. అలాగే ఈ జాతరకు సంబంధించి ఎప్పుడెప్పుడు ఏమేమి ఏ ఏ కార్యక్రమాలు ఉంటాయో కూడా క్లుప్తంగా మనకు వివరించడం జరిగింది. అలాగే ఇక్కడ ఆలయ కమిటీ, రథోత్సవ కమిటీ పెద్దలు మన పట్టూరి శేఖర్ గారు ఉన్నారు. ఆయన రెండు నిమిషాలు మనకు.
ఈ రథోత్సవ కమిటీ ఈరోజు రథాన్ని కిందికి తెచ్చివ్వడం జరిగింది. ఇప్పుడు అధ్యక్షుల వారు చెప్పినట్టు రెండవ తారీఖు నుంచి పన్నెండవ తారీఖు వరకు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కనీ విని ఎరగని రీతిలో గత సంవత్సరము జోగినాథ రథోత్సవం కానీ లంకాదహనం కానీ జరిగింది. అన్ని గ్రామాల నుంచి ప్రజలు తరలి వచ్చారు. ఈసారి కూడా జోగిపేట ప్రజానీకం కానీ.